నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, మంగళగిరి టైమ్స్కు స్వాగతం. మనం ప్రస్తుతం మంగళగిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం వద్ద ఉన్నాం. ఈరోజు సామూహిక సుదర్శన హోమం, శ్రీ శా లక్ష్మీ నరసింహ హోమం, తదుపరి శాంతి కళ్యాణం కార్యక్రమాలు జరుగుతున్నాయి. దేవస్థానం ప్రధాన అర్చకులు దివి అనంత పద్మనాభాచార్యులు, అర్చక బృందం పూజాధికారులు నిర్వహిస్తున్నారు. దేవస్థానం కార్యనిర్వహణాధికారి కోగంటి సునీల్ కుమార్ ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు. పూర్తి వివరాలను మన మంగళగిరి టైమ్స్ ఛానల్లో వీక్షిద్దాం.
శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం మంగళగిరి. స్వామివారి దేవస్థానంలో ఈ రోజున శ్రావణ మాసం నాలుగో ఆదివారం సందర్భంగా భక్తులందరికీ కూడా సామూహికంగా సుదర్శన హోమం, నరసింహ హోమం ఏర్పాటు చేయటమైనది. అలాగే శాంతి కళ్యాణం కూడా నిర్వహించడం జరుగుతుంది. దీని అందరూ దీని అందరికీ భక్తులందరూ కూడా ఉచితంగా పాల్గొనవచ్చు. అలాగే దీనికోసం ఇప్పటికే చాలామంది భక్తులు వేచి ఉన్నారు. ఈ కార్యక్రమం నిర్విరామంగా సాగుతూ ఉంది. సుమారుగా రెండు గంటల కార్యక్రమం ఇది. ఈ కార్యక్రమం అయిన తర్వాత సాయంత్రం వచ్చేసి ఐ మూడు నాలుగు గంటల ప్రాంతంలో కృష్ణాష్టమి సందర్భంగా ఉట్ల కార్యక్రమం ఉంటుంది. దాని తదనంతరం కూడా స్వామివారి గ్రామోత్సవం నిర్వహించబడుతుంది. ఈ రోజంతా కూడా స్వామివారి దేవస్థానం అంతా చాలా కోలాహలంగా ఉంటుంది. కార్యక్రమాలన్నీ కూడా ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏమేమి కార్యక్రమాలు ఉంటాయని ఇప్పటికే అందరికీ సమాచారం ద్వారా భక్తులకు తగు సమాచారం ఇచ్చి ఉన్నాము. ఇప్పటికే భక్తులు చాలామంది వేచి ఉన్నారు. భక్తులందరూ కూడా దర్శనం చేసుకొని స్వామివారి కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉన్నారు. ఓం శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః.
బ్రహ్మన్నో సోమాయ సోమాదాభ్యాదస్వామేధయ స్వాహ. ప్రక్షేపణ ముహూర్తస్య ఓం యుక్తో భజాతవేద పురస్తారగ్నే విధికర్మ క్రియమాన్ మేదేదం త్వం విషవ్యేషస్యాధికర్తా త్వయాగా త్వాం పురుషాది భవస్వాహ ఓం సవస్వాహ ఓం భూర్భువస్వాహ సత్యేన త్వా భయాలయామి దేవక్షీయ అగ్నయే స్వాహ సోమాయ స్వాహ అగ్నిశోమాభ్యాగ స్వాహ ప్రజాపతయే స్వాహ బ్రహ్మణే స్వాహ ఇంద్రాయ స్వాహ స్వాహ వరుణాయ స్వాహ ఆదిత్యేభ్య స్వాహ అశ్విభ్యాగ స్వాహ భూష్ణే స్వాహ కక్షాయ స్వాహ కక్షదేవత సోమాయ స్వాహ సుదర్శన యజ్ఞాయ స్వాహ యజ్ఞదేవత విశ్వేభ్యో దేవేభ్య స్వాహ సర్వదేవేభ్య స్వాహ. ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం భూ స్వాహ. ఇదం విష్ణుమిచక్రమే త్రేధాని దేవతం తేన పదా విచక్రమే శ్రుగోపాదాభ్యః విష్ణోః కర్మాణి పశ్యత యతో వ్రతాని పత్పథే విష్ణోః పరమం పదం సదా పశ్యంతి సూరయః విప్రాసోపన్యమో జాగృపాగం షష్టమగుస్తాః మాతరం పునః శ్రద్ధామవిరాజతి వాక్పనంగాయ దివ్యే అస్య ప్రాణాదపానత్యంతశ్చరతి రోచన మన్యపరోక్తస్య పృథివీమనుదధ్వసే మనోజ్యోతిర్విషదామాత్యం విచ్ఛిన్నం యజ్ఞగుం సవిమన్నధాతు.
సత్యజ్ఞానసుఖస్వరూపములం క్షీరాబ్ది మధ్యస్థితం యోగారూఢమతి ప్రసన్నవదనం భూషా సహస్రోజ్వలం ప్రత్యం చక్రపినాకసాభయకరాన్ బిభ్రాణమర్కచ్చవిం ఛత్రీభూత ఫణీంద్రబిందుధవళం లక్ష్మీనారసింహం భజే. ఈనాడంతో శుభదినం. శ్రావణమాసం బహుళ నవమి కృష్ణాష్టమి నిన్న, ఈరోజు నవమి. సాయంత్రం గ్రామోత్సవం జరుగుతుంది. ఉట్ల పండుగ, ఉట్లు కొడతాం. అది స్వామివారికి ప్రత్యేకంగా ప్రతి సంవత్సరం జరిగేటువంటి ఉత్సవం. అంతేకాకుండా ఈనాడు మనం మూడవ తారీఖున స్వామివారికి భక్తులందరూ కూడా దగ్గరగా రావాలని, మనం కూడా స్వామివారి సేవలో పాల్గొవాలి అనేటువంటి ఉద్దేశాన్ని మనసులో పెట్టుకొని మనం మూడవ తారీఖు ఇలాగే స్వామివారిని ఇక్కడ వేంచేపు చేసుకొని మరి సహస్రనామార్చన, పంచామృతేక అభిషేకం, తర్వాత కళ్యాణం చేయడం జరిగింది. అలాగే ఈనాడు పదిహేడవ తారీఖు ఆదివారం నాడు కూడా భక్తులందరూ పాల్గొనాలనే ఉద్దేశంతో సర్వ ప్రజానాం ఈతి బాధలన్నీ కూడా పోవాలని, మరి వాళ్ళ యొక్క జీవనం సుఖజీవనంగా ఉండాలని, మనసులో కోరికలన్నీ నెరవేరాలనే ఉద్దేశంతో వాళ్ళని దీంట్లో పాల్గొనాలి, వాళ్ళు కూడా మమైకం కావాలి అనేటువంటి ఉద్దేశాన్ని మనసులో ఏర్పరచుకొని స్వామివారిని వేంచేపు చేసి సుదర్శన హవనం అనేది సుదర్శన హోమం చేయడం జరుగుతుంది. ఈ సుదర్శన హోమం వల్ల నవగ్రహాలు ఇవన్నీ కూడా అనుకూలించి భక్తులందరికీ వాళ్ళ ఈతి బాధలన్నీ పోయి సుఖజీవనాన్ని పొందుతారనేటువంటి ఉద్దేశంతో వాళ్ళందరూ కూడా భగవంతునికి దగ్గర కావాలనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమం జరపడం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని భగవంతుని కృపకు పాత్రులై వారి యొక్క అనుగ్రహకానికి కటాక్షలకి పొందుతారని చెప్పి ఆశిస్తూ, పూర్ణాహుతి అయిన తర్వాత కళ్యాణం ఉంది. శాంతి కళ్యాణం చేసుకుని స్వామివారి ప్రసాదాలు కూడా తీసుకొని భక్తులంతా వెళ్ళాలని చెప్పి.
దేవస్థానం ప్రధాన అర్చకులు డివి అనంత పద్మనాభాచార్యులు, అర్చక స్వాములు సామూహిక శ్రీ సుదర్శన హోమం నిర్వహిస్తున్నారు. భక్తులు విశేషంగా పాల్గొన్నారు. శ్రీ లక్ష్మీ నరసింహ స్వామివారి సేవలో భక్తులు తరిస్తున్నారు. విశేషంగా హాజరైన భక్తులు భక్తి శ్రద్ధలతో దేవస్థానం ఆలయంలోని రాతి మండపం వద్ద స్వామివార్ల ఉత్సవమూర్తులు పెట్టి రాతి మండపంలో స్వామివార్ల ఉత్సవమూర్తులను పెట్టి సామూహిక శ్రీ సుదర్శన యాగం అర్చక స్వాములు నిర్వహిస్తున్నారు. దేవస్థానం ప్రధాన అర్చకులు పివి అనంత పద్మనాభాచార్యులు, అర్చక బృందం పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఇప్పుడు మీరు వీక్షిస్తున్నారు స్వామివారి సేవలో భక్తులు తరిస్తున్నారు. ఇంకా
శాంతి కళ్యాణం ఉంది, కూర్చోవాలి. పూర్ణాహుతి మాత్రమే అయిపోయింది, కళ్యాణం చేయాలి. ఏం కాదమ్మా, చాలు.
శ్రియం దేహి మే హవ్యవాహన ఓం నమ ఇతి. ముందు దంపతులుగా ఉన్న వాళ్ళు ఒక్కొక్క జంటనండి చేసి ఒకసారి ప్రదక్షిణ చేసి దాంట్లో వేసేసి మీ స్థానంలో మీరు కూర్చోండి. చేసుకుని కూర్చోండి. పోసేసి దాంట్లో పోసేసి వదిలే. గాలి వస్తుందిలే, రాకుండా ఎట్లా ఉంటుంది? హోమం చల్లగా ఉంది, ప్రశాంతంగా. అయినా కూడా అంతమంది ఒకసారి వెళ్తే రాలేరు అక్కడికి, వెనక్కి తిరగండి. అందుకే ఒక్కొక్కరు చెప్పింది. కూర్చోవాలండి, కూర్చోమ్మా. అయిపోయిన వాళ్ళు కూర్చోవాలండి. వారి దివ్య శాంతి కళ్యాణ మహోత్సవ సమయంలో తమ భక్తులు దాసానుదాసులు సంగీశ్వర గోత్రోద్భవులు జానకి వెంకట శివనాగ దుర్గాలక్ష్మి సంగీశ్వర గోత్రోద్భవులు వెంకట నాగలక్ష్మి భవాని స్వామిన స్వామికి స్వామికి అమ్మవార్లకు భక్తితో సమస్క నమస్కరించి చిన్న నూతనం యస్సోం యస్యామృతోభువోతతి అనుక్షరార్జవత్సంతబంధాయ విత్తకాయో ఇంద్రనోవరేయం సమర్యమాసం భగవాను సోమస్తు దేవాః అత భగవదర్థం కన్యాం వృణీధ్వం వృణీమహే లక్ష్మ్యర్థం హరిం వృణీధ్వం వృణీమహే భగవదర్థం కన్యాం వృణీధ్వం వృణీమహే మత్యర్థం అచించాద్భుత నిత్యేవన స్వాభావలామన్య రత్నాకరాయ అఖిలోక పవిత్ర గోత్రాయ అచించాద్భుత నిత్యేవన స్వాభావలావణ్య రత్నాకరీం శ్రీ భూదేవీ నామ్నీం ఇమాం కన్యాం వరాయ ఇదమాసనం రాష్ట్రపతస్యాచారోషం రాష్ట్రపతస్య నివృత్తియా దుఃఖీమాత్మజోషం పరమం పవిత్రం సురేశ వీర్యాది నమస్కర కింద పెట్టుకోవద్దు. యన్మధురమేతవ్యేన పరమేణాన్నాద్యేన వీర్యేణ పరమో అన్నాదో పదవ్యోసాని తేర్చేత్వా శ్రీర్దేవరాయాన్నాద్యాయ నివేదయామి. యోగే యోగే నమస్కారం గమనాగా అతిథిం ప్రతిష్టా పిబదోదకం తృణాం యత్తో ఓం ఉత్సృజత సౌరస్య వహత పాప్మాప పాప్మానం జహి మమ చ. అందరూ చెప్పండి, మమ చ లక్ష్మీ నృసింహ పరబ్రహ్మణే అముష్య చ గోదాన ప్రత్యామ్నాయ యథాశక్తి రచిత గోదానం తుభ్యమహం సంప్రదతే ఇదం శ్రీకృష్ణార్పితం స్వామినః గోదానం పరికల్పయామి. గోవిందా గోదానం లక్ష్మీపదే తేంగ్రేకం స్మరామి. శ్రీసాకేతపురేశ్వరే దశరథే పుత్రీయనాం యత్వరే శ్రీరామం ప్రతిపాదయత్యధిగతం.
చెప్పండి అందరూ కూడా. మమ అనేక జన్మసు ఇహ జన్మని చ ఏతత్ క్షణ పర్యంతం బాల్య యౌవన కౌమార వార్ధకేషు రహసి ప్రకాశే చ ఆవృత్త అనావృత్త మహా పాతకాది సమస్త దురితక్షయార్థం దశపూర్వేషాం దశాపరేషాం మద్వంశానాం మాతృవంశానాం సర్వేషాం పితౄణాం కుంభీపాక లోహిత ధామ ఆతప సంఘాత కాలసూత్రాది వివిధేభ్యో మహా ఘోరేభ్యో నరకేభ్యః ఉత్తీర్య. స్వామివారికి నమస్కారం చేయండి. జలైః సూర్యమండల పర్యంతం కృతరాశేర్వరసహస్రావసానే.
జై శ్రీమన్నారాయణ. యుగ యుగాల దేవుడు పానకాల రాయుడు. ఓం శ్రీ లక్ష్మీ నృసింహాయ నమః. విశేషంగా మంగళాద్రి లక్ష్మీనరసింహస్వామి వారి ఆలయంలో ఆలయ కార్యనిర్వహణాధికారిగా విచ్చేసినటువంటి శ్రీమాన్ సునీల్ కుమార్ గారు మరి విశేషమైనటువంటి శ్రావణ మాసంలో ప్రత్యేక శ్రద్ధ పెట్టి భక్తులని భగవంతుడికి దగ్గరికి చేసే దాంట్లో భాగముగా మరి దాతలు కావచ్చు, స్వామివారికి సేవ సేవించుకునే భక్తులు కావచ్చు, వీళ్ళందరినీ దగ్గరికి స్వామివారి పాదాల దగ్గరికి చేస్తూ విశేషమైన కార్యక్రమాలు రూపొందించి మరి ఈ రోజున ఈ నూతనంగా కట్టిన రాతి మండపంలో సహస్ర దీపాలంకరణ మండపం నందు విశేషముగా సామూహికంగా లక్ష్మీ నారసింహస్వామి వారు సుదర్శన నారసింహ హోమాలు, అట్లాగే కళ్యాణము. మరి ఈ కళ్యాణంలో ఎలాంటి రుసుము లేకుండా మరి ఎవరైనా దంపతుల సమేతంగా సింగల్గా అయినా విచ్చేస్తే చక్కటి వీక్షణ చేయొచ్చు. అట్లాగే వేద ఆశీర్వచనం, ప్రసాద కైంకర్యాలు చక్కగా జరుపుతూ ఉన్నారు. మరి విశేషమైనటువంటి మంగళాద్రి క్షేత్రముని మరి చాలా వరకు గతంతో పోల్చుకుంటే అభివృద్ధి బాటలోకి తీసుకువెళ్తూ మరి శుభ్రతకు ప్రాధాన్యత ఇస్తూ మరి విశేష కార్యక్రమాలు శ్రీకారం చుట్టిన దాంట్లో భాగమే ఈ మాసంలో రెండు పర్యాయాలు ఇలాంటి కార్యక్రమాలు, తిరువంజనము, కళ్యాణము ఒకరోజు. ఈరోజు మరి విశేషంగా సుదర్శన నారసింహ హోమము, కళ్యాణము జరిపిస్తూ ఉన్నారు. చాలా హర్షించదగ్గ విషయము. మరి ఇలాంటి ఆ అధికారులు వచ్చినప్పుడు అభివృద్ధికి భగవంతుని దగ్గరికి భక్తులు రావడానికి ఇంకొక అడుగు ముందుకి దగ్గరికి జరగటానికి వీలుంటుందనే భావన ఒకటైతే, స్థానిక శాసనసభ్యులు, మంత్రివర్యులు మరి నారా లోకేష్ గారు ప్రోత్సాహంతో ప్రత్యేక శ్రద్ధ పెట్టి ఆలయ అభివృద్ధికి మరి విశేష కార్యక్రమాలు, మరి బ్యాటరీతో నడిపే కరెంటు బస్సులు కావచ్చు, ప్రసాద కైంకర్యాలు కావచ్చు, అలాగే ఆలయ అభివృద్ధికి ఏవైతే ప్రణాళికలు సిద్ధం చేయాలో అవన్నీ అధికారులతో కూడినటువంటి ఒక వ్యవస్థను తీసుకొచ్చి సిద్ధం చేస్తూ ఉన్నారు. మరి ఊహించని రీతిలో అభివృద్ధి బాటలో మరి పరిడవిల్తూ మంగళాద్రి క్షేత్రం వాడవాడలే కాక యావత్తు రాష్ట్రమే కాక రాష్ట్రాలే నుంచే విశేషంగా భక్తులు విచ్చేస్తున్నారు. ఈ అభివృద్ధిని హర్షిస్తున్నాం, స్వాగతిస్తున్నాం.
ఓం ఫట్ పరస్మే పరం.